నువ్వు ఎదగాలంటే అన్నీ తెలుసుకో, అన్నీ నేర్చుకో, కానీ ఏమీ తెలియని వానిలాగే కనిపించు. ఎందుకంటే లోకానికి ఈర్ష అసూయలు పెరిగిపోయాయి. ఎదిగేవాడిని చూసినా బాగుపడేవాడు బ్రతికినా చూసి తట్టుకోలేకపోతుంది. గెలవాలంటే కష్టాలను ఓర్చుకోవాలి, ఎదగాలంటే గతాన్ని మర్చిపోవాలి, బ్రతకాలంటే ఇష్టాలను మార్చుకోవాలి. ఇదే జీవితం. సక్సెస్ అనేది ఊరికే రాదు. కన్నీళ్లు పెట్టుకోవాలి, కష్టాలు ఎదుర్కోవాలి, బాధలు తట్టుకోవాలి, మనసుకు గాయాలు కావాలి, బంధాలను కోల్పోవాలి, ఎదురు దెబ్బలు తినాలి, గుణపాఠాలు నేర్చుకోవాలి, సహనంతో మెలగాలి. ప్రతి క్షణం నీతో నువ్వే యుద్ధం చేయాలి. ఏదైనా ఇక ఆపేద్దాం అని అనిపించినప్పుడు అసలు ఎందుకు మొదలు పెట్టావో గుర్తు తెచ్చుకో. ధైర్యం అంటే నిలబడి ఓడిపోవడం కాదు, ఓడిపోయాక కూడా తిరిగి నిలబడడం. ఒక్కోసారి కింద పడటం కూడా మంచిదే. మన స్థాయి ఏంటో మనకు తెలుస్తుంది. రేపు రాజులా బ్రతకాలంటే ఈరోజు కూలీలా కష్టపడాల్సిందే. ఈ నిజం తెలుసుకుంటే ప్రతి ఒక్కరూ ధనవంతులే. నువ్వు నమ్మిన పనిని నిజాయితీగా చేసుకుంటూ పోతే ఏదో ఒకరోజు నువ్వు కోరుకున్న స్థాయిలో నీ కష్టమే నిన్ను ఒక రాజులా నిలబెడుతుంది. నీ ఓపిక, సహనమే దానికి పెట్టుబడి. ఒకరిని బాధ పెట్టడం నీటిలో రాయి వేసినంత సులువు, కానీ వారిని తిరిగి మామూలు స్థితికి తీసుకురావడం నీటిలోంచి ఆ రాయిని వెతికి తీసుకొచ్చేంత కష్టం. ప్రతి దానిని రాయి పెట్టి పగలగొట్టనవసరం లేదు. మాట్లాడే మాటలను బట్టి కూడా కొన్ని మనసులు పగిలిపోతాయి. సింహం వెనక ఎన్ని కుక్కలు మురిగినా సింహం విలువ తగ్గిపోదు. అలాగే మన వెనక ఎంతమంది ఏం చెప్పుకున్నా మన విలువ తగ్గిపోదు. ఎదుటివారికి నచ్చేలా ఉండాలని ఎప్పుడూ ప్రయత్నించకు. ఇతరులకు నచ్చడానికి ఇది సినిమా కాదు, జీవితం. ఇతరులతో నిన్ను నువ్వు పోల్చుకోవడం, పగిలిన అద్దంలో నిన్ను నువ్వు చూసుకోవడం ఒక్కటే. అవి ఎప్పటికీ నిన్ను తక్కువ చేసి చూపెడతాయి. చేసే ప్రతి ప్రయత్నం గెలుపునైతే ఇవ్వకపోవచ్చు, కానీ గెలవగలమనే నమ్మకాన్నైతే ఇస్తుంది. ఓడిపోతామనే భయంతో మొదలు పెట్టకపోవడం కంటే ప్రయత్నించి ఓడిపోవడమే మంచిది. చెయ్యలేం అనుకుంటే ఏ పని చేతకాదు. ప్రయత్నించి చూడు, పోయేదేముంది? గెలిస్తే సంతోషం వస్తుంది, ఓడితే అనుభవం వస్తుంది.
ఈ లోకంలో బ్రతకాలంటే మంచితనంతో పాటు గడుసుతనం కూడా ఉండాలి. గొప్ప పేరుతో పాటు కొంత డబ్బు కూడా సంపాదించాలి. ఈ లోకంలో డబ్బుకు ఉన్న విలువ మనిషికి లేకుండా పోతుంది. కాబట్టి నలుగురిలో నీకంటూ ఒక గౌరవం ఉండాలంటే ఖచ్చితంగా డబ్బు సంపాదించి తీరాలి. జీవితంలో అందరికీ నచ్చినట్లు బ్రతకాలి అనుకుంటే మరో జన్మలో డబ్బుగా మాత్రమే పుట్టాలి. జీవితాన్ని గొప్పగా ఊహించుకుంటూ బ్రతికేవారికన్నా ఉన్న జీవితాన్ని గొప్పగా మార్చుకునేవారు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. నువ్వు గొప్పవాడివి కాకపోయినా పర్వాలేదు, మంచివాడివి మాత్రం అవ్వకు. ఎందుకంటే లోకం మంచివాడినే ముంచుతుంది. ఏ పని చేస్తున్నామన్నది కాదు, ఒకరి మీద ఆధారపడకుండా బ్రతుకుతున్నామా లేదా అన్నదే ముఖ్యం. ఎదగడం అంటే ఒకప్పుడు నిన్ను కూర్చోమనని వాళ్ళు కూడా నిన్ను చూస్తే లేచి నిలబడే స్థాయికి రావడం. రావలసిన విజయం వస్తుంది, కావలసిన ఓపిక ఉన్నప్పుడు. మన గురించి పది మంది గొప్పగా చెప్పుకోవాలంటే ముందుగా మనం వంద మంది గొప్పవాళ్ళ గురించి తెలుసుకోవాలి. కాలాన్ని వృధాగా గడుపుకుంటూ పోతే గతమవుతుంది, గెలుచుకుంటూ పోతే చరిత్ర అవుతుంది. మనం ఎప్పుడూ గడ్డిలా ఉండాలి. ఎంతమంది తొక్కినా, ఎంతమంది పీకి పారేసినా మళ్ళీ ఎదిగి చూపించాలి. మనస్ఫూర్తిగా ఏదైనా ప్రయత్నిస్తే ప్రకృతి కూడా నేనున్నానని మనకు కావలసిన సమయంలో సహాయం చేస్తుంది. ఖచ్చితంగా సాధించాలి అనుకుంటే ఇప్పుడే మొదలుపెట్టు, ఎప్పుడైనా తప్పదు కదా. నీ ప్రాణం పోతున్నా నీ ప్రయత్నాన్ని మాత్రం అస్సలు ఆపకు. ఒకవేళ నువ్వు నీ ప్రయత్నాన్ని ఆపావు అంటే నీ ప్రాణం పోయినట్టే లెక్క. గెలుపు తలుపులు ఎప్పుడూ మూసుకొనే ఉంటాయి. వాటిని నీ ప్రయత్నంతోనే బద్దలు కొట్టి నీ గెలుపును దక్కించుకోవాలి. గొప్ప కథల్లో నీ పాత్ర లేకపోయినా నీ కథ ఎప్పుడూ గొప్పగా ఉండేలా చూసుకో. లైఫ్ మనల్ని సెట్ చేయదు, మనమే మన లైఫ్ను సెట్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మోటివేషనల్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.